చిన్నారులు బాగున్నారా? ఈరోజు మీకు తప్పురా నారిగా అనే కథ చెబుతాను, వినండి. అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవికి దగ్గరలో చెరువు ఉంది. చెరువులో చాలా తక్కువగా నీళ్లు ఉన్నాయి. నారిగాడు అనే బాతు తన స్నేహితులతో కలిసి స్నానం చేస్తూ కేరింతలు కొడుతూ నీటిని ఇష్టానుసారంగా చల్లుతూ గోలగోల చేస్తూ ఉన్నాయి. మరియు గొరిల్లా, అడవి బర్రె నీళ్లను చల్లుకుంటూ అవి కూడా నీళ్ళని వృధా చేస్తూ ఉండసాగాయి. ఆ సమయంలో అటుగా వదులుతున్న కోతి నీటిని అలా వ్యర్థం చేయొద్దండి, చివరికి మనకు తాగడానికి కూడా నీళ్లు ఉండవు, వచ్చేది వేసవికాలం అన్నది. పోవమ్మా పో, నువ్వు ఆడుకోవు, మమ్మల్ని ఆడుకోనివ్వవు అన్నాడు నారిగాడు. పాపం కోతి మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయింది. అడవిలో ఉన్న ఏనుగు నిద్ర లేవగానే దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి స్నానానికి వెళ్ళింది. చెరువు పూర్తిగా ఎండిపోయింది. ఏంటబ్బా, ఇప్పటికే నేను వారం నుంచి స్నానం చేయలేదు, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ అటు ఇటు అటు ఇటు పచార్లు చేయటం మొదలుపెట్టింది. అంతలో ఒక కుందేలు చిన్న బిందెలో నీళ్లు మోస్తూ, ఒక గ్లాసు నీళ్లు పది రూపాయలు, పది గ్లాసుల నీళ్లు వంద రూపాయలు మాత్రమే, త్వరపడండి త్వరపడండి, ఇవి కూడా అయిపోతే దొరకవు, రండి బాబు రండి, మంచినీళ్ళు మంచినీళ్ళు రండి అంటూ కేకలు వేస్తూ వచ్చింది. అయ్య బాబోయ్, ఇదేంటి నీళ్ళను అమ్ముతున్నారా, ఇంత ఖరీదుకా అన్నది ఏనుగు. ఇంతలో చెట్టు మీద ఉన్న కోతి, అవునన్నా, నేను ఉదయం నా పళ్ళు తోముకుందామంటే నీళ్లు దొరకడం లేదు, ఎలాగో ఏమిటో అంటూ బాధపడింది. అప్పుడే గాడిద ఆయాసంగా పరుగులు పెడుతూ వచ్చి, మీ గోల మీదేనా, నన్ను పట్టించుకోరా, నేను బట్టలు ఉతుక్కోక నెలైంది, నన్నేం చేయమంటారు అన్నది. జిరాఫీ బాధపడుతూ, నా పెళ్ళి ఆగిపోయింది, కాబోయే మామగారు మీకు తాగడానికి నీళ్ళే లేవు, నా కూతురివ్వను పోండి అని పక్క అడవిలో ఉన్న మా చుట్టాల అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తున్నారు. నాకు ఇక ఈ జన్మకు పెళ్ళే కాదు అని వాపోయింది. జింక తన భార్యా పిల్లలతో వచ్చి బాధపడుతూ, చంటి పిల్లాడు నా కొడుకు, స్నానంకు నీళ్లు లేక అల్లాడుతున్నాం అన్నది. నక్క మాట్లాడుతూ, మన ప్రక్క అడవిలో చెరువు ఉంది. ఆ చెరువు నుండి కాలువను దొంగతనంగా మన చెరువులోకి తీద్దాం అన్నది. ఏనుగు, ఆగు మిత్రమా ఆగు, దొంగదారి వద్దు. మనం అలా చేశామంటే మనకు ఆ అడవిలో ఉన్న జంతువులకు నీటి యుద్ధాలు జరుగుతాయి. మనం మన రాజుగారి దగ్గరికెళ్ళి సహాయం కోరుదాం అన్నది. అన్నీ కలిసి సింహం రాజు దగ్గరకు వెళ్ళాయి. సింహం బాగా ఆలోచించి, పక్క రాజ్యం రాజుకు నేను నీళ్ళివ్వమని అడుగుతాను అని చెప్పి కాకితో కబురు పంపింది. నల్లమల అడవిలోని రాజుగారు, ఈ ఒక్కసారికి మీకు తాగటానికి నీటిని అందజేస్తాను, ఇది అత్యవసరం కాబట్టి. కానీ వచ్చే సంవత్సరానికి మీరు ముందే నీటిని దాచుకోండి అని చెప్పింది. మీరు ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోండి, చెరువులో పూడిక తీసుకోండి. వర్షాకాలంలో వర్షాలు పడగానే నీటితో చెరువు నిండుతుంది అని సలహా ఇచ్చింది. లేదంటే భవిష్యత్తులో దేశాల మధ్య కూడా నీటి కోసం యుద్ధాలు జరుగుతాయి. కాకి వచ్చి అన్ని వివరాలు సింహం రాజుతోనే జంతువులతోనే చెప్పింది. అప్పుడు జంతువులన్నీ సరే అని పలుగు పారలు తీసుకొని చెరువుని శుభ్రం చేయసాగాయి. ఇళ్ళ దగ్గర ఇంకుడు గుంతలు తవ్వాయి, మొక్కలను నాటాయి. వర్షాకాలంలో వర్షాలు కురవగానే చెరువు నిండింది. ఇళ్లలో చేతి పంపులకు నీళ్లు చేరాయి. అన్ని జంతువులు వర్షంలో తడుస్తూ పాటలు పాడాయి. కాబట్టి పిల్లలు నీటిని జాగ్రత్తగా వాడుకోవాలి, రక్షించుకోవాలి.